రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన పోలింగ్. అవును, ఉదయం నుండే రాష్ట్ర వ్యాప్తంగా సో ఓటేసేందుకు అయితే తరలి వెళ్తూ ఉన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా పోలింగ్ అయితే స్టార్ట్ అయింది. సో మీరు చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఓటు వేసేందుకు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. ఏపీలోని మొత్తం 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలకు పోలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. 6 నియోజకవర్గాలు మినహా మిగిలిన అన్ని చోట్ల ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ అయితే జరుగుతుందన్నమాట. అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉదయం 7 నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే ఉంటుంది. అలాగే పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గంలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా పోలింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు గమనించాల్సిన విషయం అయితే ఇది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లో మాత్రం 6 గంటల వరకు పోలింగ్ అయితే ఉండదు. కేవలం 4 గంటల వరకు మాత్రమే పోలింగ్ అయితే ఓట్లు వేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా మొదలైనవి అనమాట ఓట్లు వేయడం. సో లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.